నమస్కారం. ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ముందుగా ఆంధ్రప్రభ ప్రేక్షకులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. రేపు మనం గురు పౌర్ణమి జరుపుకోబోతున్నాము. అయితే అసలు గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారు? ఈ ఆచారం అసలు ఎప్పటి నుండి ఉంది అనేది చాలా మందికి తెలియదు. వీటన్నింటి గురించి కూడా మనతో మాట్లాడడానికి, మనకు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ శశిశ్రీ మ్యామ్, సంగీతం టీచర్. మనకి ఎన్నో ఇంటర్వ్యూస్ ఆల్రెడీ ఇచ్చున్నారు. సో మ్యామ్ని అడిగి అసలు గురు పౌర్ణమి ఏ విధంగా జరుపుకుంటారు ఏంటనేది తెలుసుకుందాము. ఇందులో భాగంగా మ్యామ్ మనకి కొన్ని గురువుకి సంబంధించిన మంచి మంచి సంకీర్తనలు కూడా వినిపించబోతున్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
చాలా హ్యాపీగా ఉంది మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం. ఈ వంకతో నేను మీ నుంచి లైవ్ లో సాంగ్స్ వింటూ ఉన్నాను చక్కగా.
Thank you. Okay. Thank you.
Ma'am, అసలు గురు పౌర్ణమి అంటే ఏంటి, గురు పౌర్ణమి విశిష్టత ఏంటి, ఎప్పటి నుండి జరుపుకుంటున్నారు అనేది తెలుసుకోవాలనుకున్నాను. జనరల్ గా గురు పౌర్ణమి అంటే ఎక్కువ మనం బాబాకి పూజిస్తూ ఉంటాము. అసలు గురు పౌర్ణమి అసలు ఎప్పటి నుండి ఉంది?
Guru Pournami అనేది గురువు ఉన్న చోట గురు పౌర్ణమి. అంటే ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా గురువు లేనిదే గురువు దైవంతో సమానం కదా. అట్లాంటప్పుడు ఏంటంటే, గురు మధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. ఈ విశ్వంలో ఎవరైతే సమస్త విశ్వాన్ని గురువుగా భావించి సంభావిస్తారు ఆయనే జగద్గురు. అంటే మనం చెప్పుకున్నాం, త్రిమూర్తులే ని సృష్టించినటువంటి పరబ్రహ్మ కంటే గొప్పవాడు గురువు అని చెప్పి.
గురువు.
అయితే అటువంటి గురువు లభించడం కూడా పూర్వజన్మ సుకృతం. అనాది నుంచి కూడా గురు పరంపర అనేది వస్తూనే ఉంది. అయితే ముందుగా నా గురువైనటువంటి భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ స్వామి వారికి అనేక నమస్సులు వారి పాదపద్మాలకు అర్పిస్తూ, ఈ గురు పూర్ణిమ అసలు ఎందుకు వచ్చింది ఏంటి అంటే, ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు దీన్ని, ఆయన అవతరించారు కాబట్టి వ్యాస మహర్షి.
వ్యాస మహర్షి.
వేద వ్యాసుల వారు అంటారు. సాక్షాత్ విష్ణు స్వరూపులు. సో అటువంటి ఈ గురు పూర్ణిమ ఆషాఢ పౌర్ణమి నాడు గురు పూర్ణిమగా అంటారు. ఎందుకంటే ఈయన అసాధారణమైనటువంటి వాంగ్మయాన్ని మనకి ఇచ్చాడు. అంటే ఆ వాంగ్మయాన్ని ఇవ్వడం వల్ల ప్రపంచానికి అందించినటువంటి వ్యాస భగవానుడు అవతరించాడు కాబట్టి దీన్ని వ్యాస పూర్ణిమ అంటారు.
ఓకే.
అందుకే ఆయన గురువులందరికీ గురువు కాబట్టి, ఆది గురువు, జగద్గురువు కాబట్టి దీన్ని గురు పూర్ణిమ అంటం కూడా జరిగింది.
ఓకే. వ్యాస మహర్షి జయంతిని మనం గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం. Okay ma'am.
వీరు సత్యవతి దేవి పరాశర మహర్షుల వారి పుత్రుడు.
పుత్రుడు.
అంతేకాకుండా వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం.
శరాత్మజం వందే సుఖదాతం తపోనిధిం.
వ్యాసం వశిష్ఠ నప్తారం, వశిష్ఠుని యొక్క మనవడు. శక్తే పౌత్రమ కల్మషం, శక్తి అనే మహర్షి యొక్క పౌత్రుడు.
పౌత్రుడు
పరాశరాత్మజుని వందే, ఆయన యొక్క కుమారుడు.
నందే. ఓకే.
అంతేకాకుండా ఆయన కుమారుడు సుఖత.
సుఖదాతం.
ఈ విధంగా ఆ వంశమే పూర్తి అంటే గురు పరంపరతో కూడినటువంటి, అంటే అంత గొప్ప వంశం అన్నమాట. అంతమంది మహానుభావులు జన్మించినటువంటి. అందుకని స్వయం ఆయనని మనం వ్యాస మహర్షి యొక్క జన్మ దినం కాబట్టి, ఆయన అవతరించిన రోజు కాబట్టి దాన్ని వ్యాస పూర్ణిమగా.
అలానే విష్ణు స్వరూపమే వ్యాసుడు అని కూడా అంటారు కదా మ్యామ్.
అవును, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణు అంటుంటారు.
విష్ణు రూపాయ విష్ణు.
కాబట్టి స్వయం విష్ణుమూర్తే ఆ అవతారాన్ని స్వీకరించారంటారు ఈయన. ఎందుకంటే సత్యవతీదేవి పరాశర మహర్షి వారు ఒక రోజు నదీ తీరానికి వెళ్ళినప్పుడు అక్కడ సత్యవతి ఆవిడ చూస్తారు.
ఆవిడ మత్స్యకన్య.
అయితే చూడగానే అంత మహర్షుల వారికి అలా కోరిక కలిగిందని కాదు, ఈ కారణం జరగాలి, భగవంతుడు అవతరించాలి కాబట్టి ఒక గురువు అవతరించాలి కాబట్టి అటువంటి సంఘటన కారణం అనేది జరిగితే ఈయన సద్యోజాతుడు, ఈయన గర్భవాసన పుట్టలేదు.
మోహించడం ఏంటి అనేది.
వాళ్ళు ఎప్పుడైతే దాన్ని అనుకున్నారో, అంటే ఆయన ఎప్పుడైతే అన్నారు అప్పుడు స్వయంగా ఆయన ఒక రూపంలో, చాలా పెద్ద రూపంలో ఆయన
అంటే గర్భం నుండి రాలేదు, డైరెక్ట్ గా వచ్చేసాడు.
కనిపించారు. తల్లి వద్దకు వచ్చేసారు, తల్లి వద్దకు వచ్చేసి కనిపించారు అనమాట. కాబట్టి ఇది ఆయన సద్యోజాత వందే అంటారు అనమాట.
ఓకే.
అందుకని అనమాట అట్లాగా ఈయన అంటే ఏమంటారంటే వచశ్రీ లలితుండు. ఈయన మాటలు కానీ అవన్నీ కూడా లలితమైనటువంటి అందమైనటువంటి మాటలతోటే ఆయన అవన్నీ ఉంటాయి. ఆయన వాంగ్మయం అంతా కూడా. ఎందుకంటే ఏది ఆయన ఎప్పుడైతే ఆయన అంటే అసలు ఆయన లేకపోతే 4 వేదాలు అంటే మనకి రాశీభూతంగా ఉన్నటువంటి వేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని విభజించిన వాడు వ్యాస మహర్షి. మనం చెప్పుకున్న ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు ఏవైతే ఉన్నాయో మనం చెప్పుకోవడానికి వీలుగా ఆయన వాటిని విభజించాడు. అందుకని వేదవ్యాసుడు అన్నారు ఆయన. అంతేకాకుండా ఈ అష్టాదశ పురాణాలను కూడా ఆయన రాశారు. అంతేకాకుండా 1,00,000 శ్లోకాత్మకమైనటువంటి భారతాన్ని ఆయన రచించారు.
మహాభారతాన్ని.
దాన్ని జయం అని కూడా అంటారు. దాన్ని పంచమ వేదం అని కూడా అంటారు. ఆయన ప్రపంచంలో ఎక్కడైనా సరే జరిగే ఏదైతే జరుగుతుందో అదే భారతంలో ఉంది. ప్రపంచంలో ఎక్కడ ఏదైతే లేదో అది భారతంలో లేదు అని శపథం చేసి మరీ ఆ భారతాన్ని ఆయన అందించారనమాట.
అందించారు. Okay ma'am. అసలు మనం గురు పౌర్ణమి అనేది చేసుకోవడానికి ఇప్పుడు మీరు అన్నారు వ్యాస మహర్షి ద్వారా అని చెప్పి, అలాగే మనకి చాలా మంది గురువులు ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా వివరిస్తారా? ఇదన్నీ తెలుసుకునే ముందు మీరు వచ్చిన తర్వాత సంకీర్తన లేకపోతే కుదరదు కాబట్టి ముందుగా వ్యాస మహర్షి మీద ఒక సంకీర్తన మ్యామ్.
తప్పకుండా అమ్మా. ఈరోజు డాక్టర్ గుల్లపల్లి రామకిషన్ గారు రాసినటువంటి, నేను ఉదయమే అడగడం జరిగింది ఆయన్ని, ఒక వ్యాస మహర్షి గురించి పాట రాయండి అని.
ఓకే.
ఆయన నాకు రాసి పంపించారు. ఆ పాటని మీకు ఇప్పుడు పాడి వినిపిస్తాను.
ఓకే. అయితే మన ఆంధ్రప్రభలోనే మొదటగా వస్తుంది పాట ఇది.
అవును, మొట్టమొదటి ఆవిష్కరించబడుతోంది ఈరోజే ఇది.
ఓకే.
వేదాలను విభజించి వేద వ్యాసునిగా కీర్తి కొన్న కృష్ణ ద్వైపాయన నీకు మనసా వందనం. సాక్షాత్ విష్ణు స్వరూప బాదరాయణ నీకు వచసా నమో వాకము. సత్యవతి పరాశర ప్రియా తనయా, సత్యవతి పరాశర ప్రియతనయ నీకు శిరసా ప్రణమామ్యహం. చిరంజీవి వైవరలడి గురువర్యా నీకిదే పాదాభివందనం, నీకిదే పాదాభివందనం.
అష్టాదశ పురాణాల ఉప పురాణాల గ్రంథకర్త నీవు, బ్రహ్మసూత్రాలను మనుజాళికి అందచేసినావు. మహాభారతాన్విత గీతా మకరందము నీ వరమే, విష్ణు సహస్రనామ స్తోత్రము మాకు నీ ప్రసాదమే. వేదాలను విభజించి వేద వ్యాసునిగా కీర్తి కొన్న కృష్ణద్వైపాయన నీకు మనసా వందనం, నీకు మనసా వందనం. ప్రవచనం చేసే ప్రతి పీఠానికి వ్యాసపీఠమని వాసి, గురు శబ్దపు పరమార్థం నదులకు నీ వసగిన జ్ఞానరాశి. గురు శబ్దపు పరమార్థం నరులకు నీ వసగిన జ్ఞానరాశి. నీ లేఖిని వేగానికి గజముఖుడొక్కడే తగులేఖకుడు, నీ లేఖిని వేగానికి గజముఖుడొక్కడే తగులేఖకుడు. నీ స్మరణగా వ్యాస పూర్ణిమయే సద్గురు పూర్ణిమాయ నేడు, నీ స్మరణగా వ్యాస పూర్ణిమయే సద్గురు పూర్ణిమాయ నేడు. వేదాలను విభజించి వేదవ్యాసునిగా కీర్తిగొన్న కృష్ణద్వైపాయన నీకు మనసా వందనం, నీకు మనసా వందనం. సాక్షాత్ విష్ణు స్వరూపా బాదరాయణ నీకు వచసా నమో వాకము. సత్యవతి పరాశర ప్రియతనయ నీకు శిరసా ప్రణమామ్యహం. చిరంజీవి వై వరలెడి గురువర్యా నీకిదే పాదాభివందనము, నీకు పాదాభివందనం.
చాలా మీనింగ్‌ఫుల్‌గా ఉంది మ్యామ్. అర్థవంతంగా ఉంది చాలా. ఇటు మనకి శ్రీకృష్ణుడి గురించి ఆయనతో ఈక్వల్‌గా అన్నట్టు చెప్తూ, అలాగే గజముఖుడు ఒక్కడే నీ స్పీడ్‌కి రాయడానికి సరిపోతాడు అని చెప్పి కానీ, ఇదంతా కూడా మొత్తం ఆయన గురించి చెప్తూ ఉంది.
అవును.
ఈ ఒక్క పాటలో మొత్తం.
అవును.